నమస్తే, నేను మీ Nagesh. Welcome to our channel. Visakapatnam steel ప్లాంట్కు సంబంధించిన వ్యవహారం గత 10 నెలలుగా, అంటే అటు కేంద్రంలో ఇటు రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఒక పెద్ద చర్చనీయాంశమయ్యాయి. వేల కుటుంబాలకు ముడిపడి ఉన్న ఈ visakapatnam స్టీల్ ప్లాంట్ను ఎలాగైనా ప్రైవేట్ చేతుల్లోకి పెట్టాలని కేంద్ర ప్రభుత్వం ఎన్నికల ముందు ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం కాకుండా ఎలాగైనా సరే అవసరమైతే మోడీ తల వంచి కూడా లేదా మోడీ కాళ్ళు పట్టుకొనైనా కూడా మేము స్టీల్ ప్లాంట్ను ప్రైవేట్ పరం చేయకుండా ఆపుతామని చెప్పేసి chandrababunaidu గారు, పవన్ కళ్యాణ్ గారు చాలా గట్టిగా, గట్టిగా అంటే అట్లా ఇట్లా గట్టిగా కాదు, చాలా గట్టిగా, అంటే రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడిన మరుక్షణమే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను ఆపేస్తామన్నంత సీన్లో వచ్చే విధంగా వాళ్ళిద్దరు గట్టిగా హామీ ఇచ్చారు. సో అటు కేంద్రంలో ఇటు రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వాలు వచ్చాయి. visakapatnam స్టీల్ ప్లాంట్లో పనిచేస్తున్న అటు కాంట్రాక్ట్ కానీ రెగ్యులర్ కానీ వేల కుటుంబాలు ఇక మా సమస్య తీరిపోయినట్లే అని చెప్పి సంతోషపడ్డాయి. వాళ్ళ సంతోషం ఎంతో కాలం నిలవలేదు. అంటే chandrababunaidu గారు, పవన్ కళ్యాణ్ గారు ఎన్నికలకు ముందుకు ఇచ్చిన ఈ హామీ ఆ పాల పొంగు మీద నీళ్లు జల్లినట్లు అయ్యింది. సో కేంద్ర ప్రభుత్వం అయితే గిన మేము ఈ visakapatnam స్టీల్ ప్లాంట్కు సంబంధించి పెట్టిన పెట్టుబడులు 100% ఉపసంహరణకు ఏదైతే స్టార్ట్ చేశామో వర్క్, ఆ వర్క్ విషయంలో వెనక్కిపోయేది లేదు అని పదే పదే పార్లమెంట్ సాక్షిగా ఖచ్చితంగా స్పష్టం చేస్తున్నాయి. అయినప్పటికీ కూడా అటు స్టీల్ ప్లాంట్ కార్మికులను మభ్యపెట్టడానికో, లేకుంటే ఈ ఆందోళన చేస్తున్న రాజకీయ పక్షాలను శాంతపరచడానికో, ప్రజలను బుజ్జగించుకోవడానికో ఏదో కారణమైతే తెలియదు కానీ కేంద్ర ప్రభుత్వం 11,440 కోట్లు స్టీల్ ప్లాంట్కు ప్యాకేజీ ప్రకటించింది. సో ఈ ప్యాకేజీ ప్రకటిస్తానే అదేదో visakapatnam స్టీల్ ప్లాంట్ ఇక మొత్తం సమస్యలన్నీ తీరిపోయినాయి, ఉద్యోగులకు రావాల్సిన మొత్తం బకాయిల వేతనాలను వచ్చాయి, బ్యాంకులకు కట్టాల్సిన రుణాలన్నీ తీరిపోయాయి, అది సెల్ఫ్ సఫిషియెంట్గా మారిపోయింది అనేంత కలరింగ్ ఇచ్చారు కేంద్ర ప్రభుత్వం కానీ, రాష్ట్ర ప్రభుత్వం కానీ, ముఖ్యమంత్రి కానీ, ఉప ముఖ్యమంత్రి కానీ, జనసేన తెలుగుదేశం పార్టీలకు సంబంధించిన నాయకులు కానీ. సో ఇదంతా ఉడాల్ డొల్లా అబద్ధం, ఇది మసిపూసి మారేడుకాయ చేయడము అని visakapatnam స్టీల్ ప్లాంట్లో పనిచేసే ఉద్యోగులకు తెలియడానికి ఎంతో కాలం పట్టలేదు. ఈ 11,440 కోట్లు అనేది ఎందుకు ఉపయోగపడని ఒక ధనం అది. అంటే దీనివల్ల అప్పులు తీరవు. స్టీల్ ప్లాంట్కు 30,000 కోట్ల రూపాయల అప్పులు ఉన్నాయి. అలాగే స్టీల్ ప్లాంట్ వినియోగించిన నీటికి సంబంధించి ఆ తర్వాత కరెంటు బిల్లులే దాదాపు 3,000 కోట్ల రూపాయలు పెండింగ్ ఉన్నాయి. అవి visakapatnam జీవీఎంసీకి ప్లస్ సిపిడిసిఎల్ కట్టాల్సిన బకాయిలు. ఇవన్నీ కాకుండా ఈ 11,400 కోట్ల వల్ల జరిగే ఉపయోగం ఏమి లేదు. నిజంగా కేంద్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే రాష్ట్ర ప్రభుత్వానికి కూడా, ముఖ్యంగా chandrababunaidu గారికి, పవన్ కళ్యాణ్ గారికి visakapatnam స్టీల్ ప్లాంట్ కాపాడాలనే చిత్తశుద్ధే ఉంటే visakapatnam స్టీల్ ప్లాంట్ను సెయిల్లో విలీనం చేయించాలి. అది జరిగే పని కాదని కేంద్ర ప్రభుత్వం చెప్పేసింది. సో అది అయిపోయింది. పోతే కనీసం ఆ స్టీల్ ప్లాంట్ను కాపాడడానికి సొంతంగా గనులు, అంటే ఏవైతే ఐరన్ ఓర్స్ ఉన్నాయో ఐరన్ ఓర్స్ గనులన్నా కేటాయించాలా? visakapatnam పోర్టుకు అంటే సొంతంగా పోర్టు నిర్మించుకొని ఈ ఏదైతే రవాణా ఉత్పత్తి ఖర్చులు తగ్గించుకోవడానికి visakapatnam స్టీల్ ప్లాంట్కు క్యాప్టివ్ పోర్టు నిర్మాణానికి అనుమతి ఇవ్వాలా? ఈ రెండు విషయాలకు సంబంధించి దాదాపు ఒక 20-30 ఏళ్ళ నుంచి visakapatnam స్టీల్ ప్లాంట్ని డిమాండ్ ఉంది. దీన్ని పట్టించుకోకుండా చాలా తెలివిగా visakapatnam స్టీల్ ప్లాంట్ను ఒక క్రమ పద్ధతిలో చంపేసేదానికి అటు కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా పక్కాగా స్కెచ్ గీసాయి. దానికి సంబంధించి ఆ ప్లాన్ను అమలు చేశాయి. ఇదేంద్ర అంటే అనకాపల్లి జిల్లా నక్కపల్లి దగ్గర 1.35 లక్షల కోట్ల పెట్టుబడితో 17.8 మిలియన్ మెట్రిక్ టన్నుల స్టీల్ ఉత్పత్తి సామర్థ్యంతో మిట్టల్ అనే ఒక గ్రూప్కు స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అనుమతిచ్చింది. ఇందుకు సంబంధించి 3025 ఎకరాల భూమిని కూడా కేటాయించింది. అంటే ఇందులో కొంత భూమిని ఆల్రెడీ కేటాయించారు, మిగిలింది సేకరణ చేసి అప్పగించేదానికి ఒక ప్రక్రియ అయితే నడుస్తోంది. సో దీనివల్ల visakapatnam స్టీల్ ప్లాంటు ఉనికి, భవిష్యత్తు ఖచ్చితంగా 100కి 100% ప్రశ్నార్థకమవుతాయి. ఇప్పుడు కాకుండా ఇంకో 10 సంవత్సరాలకో, 15 సంవత్సరాలకో, 20 సంవత్సరాలకో visakapatnam స్టీల్ ప్లాంటు మనుగడ ప్రశ్నార్థకమై ఖచ్చితంగా అది ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి పోతుంది. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని ఏదైతే ఏర్పడిందో స్టీల్ ప్లాంటు, దాని గురించి ఇంకా జనం మర్చిపోవాల్సి వస్తుంది. వేల కుటుంబాలు వీధిన పడతాయి. ఇంతటితో అంటే మిట్టల్ గ్రూప్కు 3025 ఎకరాలు స్థలం భూమి కేటాయించడమే కాకుండా నక్కపల్లి దగ్గర రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే నక్కపల్లికే సమీపంలో ఉండే డిఎల్ పురం అనే ఒక గ్రామానికి సమీపంలో 2.9 కిలోమీటర్ల మేరకు వాటర్ ఫ్రంట్ పోర్టు నిర్మాణం చేసుకున్న దానికి అవసరమైన అన్ని అనుమతులు ఇస్తామని హామీ ఇచ్చింది. ఇందుకు సంబంధించి కొన్ని అనుమతులు కూడా ఇచ్చేసింది. ఆ స్థలం కూడా ఆ మిట్టల్ సంస్థకు అప్పగించేసింది. సో ఈ మిట్టల్ సంస్థ ఒకవైపు స్టీల్ ప్లాంట్ను నిర్మించడంతో పాటు ఇంకోవైపు ఈ పోర్టు నిర్మించుకొని ఈ పోర్టు కార్యకలాపాలను ప్రారంభిస్తే, అంటే ప్రస్తుతానికి మటుకు ఆ సంస్థ మా ఉత్పత్తులకు సంబంధించి, మా స్టీల్ ప్లాంట్కు సంబంధించి ఎగుమతులు దిగుమతుల కోసమే ఈ పోర్టును వాడుకుంటామని చెబుతున్నప్పటికీ కూడా భవిష్యత్తులో ఇది ఇతర వాణిజ్య నౌకలను రప్పించి ఎగుమతి దిగుమతులు చేసేదానికి కూడా ఉపయోగించినా కూడా ఆశ్చర్యపోనక్కర్లేదు. భవిష్యత్తులో జరగబోయేది కూడా అదే అని చెప్పేసి అక్కడి అంటే ఈ వ్యవహారాలన్నీ నిశితంగా పరిశీలిస్తున్న నిపుణులైతే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇదే జరిగితే visakapatnam స్టీల్ ప్లాంట్తో పాటు visakapatnam పోర్టు ట్రస్ట్ భవిష్యత్తు కూడా ప్రశ్నార్థకంగా మారుతుంది. ఇప్పుడు visakapatnam పోర్టు ట్రస్టు ఆ ఏరియాలో ఉండే ట్రస్ట్ పోర్టుల్లో చాలా పెద్దది. అక్కడ ప్రతి ఏటా వేల కోట్ల రూపాయల ఎగుమతులు దిగుమతులు జరుగుతుంటాయి. సో ఈ పోర్టును నమ్ముకొని కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా కొన్ని వేల కుటుంబాలు జీవిస్తున్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ స్టీల్ ప్లాంట్తో పాటు visakapatnam పోర్టును కూడా చంపేసి నరికేసి వాటిని ప్రైవేట్ పరం చేసేదానికి ఒక రకమైన రాజకీయ వ్యూహంతో పాటు ఒక సుదీర్ఘకాలమైన ఒక వ్యూహాన్ని అమలు చేసి ఇప్పుడు స్టార్ట్ చేసేసాయి ప్రారంభించడం. అలాగే ఇక్కడ visakapatnam స్టీల్ ప్లాంట్కు పోటీగా మిట్టల్ గ్రూప్కు ఏదైతే డిఎల్పురం దగ్గర 2.9 కిలోమీటర్ల వాటర్ ఫ్రంట్ పోర్ట్ నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వం అనుమతిచ్చిందో, ఈ చర్యల వల్ల వడపాలెం, బంగారయ్యపేట, పెంటకోట, అమలాపురం, బోయినపాడు, రాజీపేట, దొండవాక, పెద్ద చిన్న తీనర్ల, రేవు పోలవరం, బంగారంపాలెం తీర ప్రాంతాల మత్స్యకార కుటుంబాలు, అంటే ఈ తీర ప్రాంతాన్ని నమ్ముకొని వేల మంది మత్స్యకారులు జీవిస్తున్నారు చేపల వేట చేసుకొని. ఇక్కడ ఈ వాటర్ ఫ్రంట్ పోర్టుకు అనుమతినివ్వడం వల్ల ఈ మత్స్యకారుల కుటుంబాలు కూడా వీధిన పడే అవకాశం ఉంది, ప్రమాదం కూడా ఉంది. ఎందుకంటే ఈ స్టీల్ ప్లాంటు ఉత్పత్తికి సంబంధించిన వ్యర్థాలన్నీ కూడా, అంటే ఐరను, ఆ తర్వాత రకరకాల రసాయనాలు ఆ సముద్ర జలాల్లో కలవడం వల్ల చేపల ఉత్పత్తి చాలా గణనీయంగా పడిపోతుంది. దీనివల్ల వాళ్లకు, ఈ మత్స్యకార కుటుంబాలకు ఈ జీవనోపాధి బాగా దెబ్బతినిపోతుంది. ఓవర్ పీరియడ్ అక్కడ అసలు చేపలు అనే ఉనికే లేకుండా పోతుంది. ఈ ప్రమాదం కూడా ఉంది. సముద్ర జలాలు కాలుష్యమై చేపల ఉత్పత్తి పడిపోతే అటు visakapatnam పోర్టు, ఇటు విశాఖ స్టీల్ ప్లాంట్, వేలాది మంది మత్స్యకార కుటుంబాలు, ఇవన్నీ కూడా సర్వనాశనం అయిపోతాయి. మిట్టల్ పోర్టు వల్ల ఇన్ని రకాలైన ప్రమాదాలు ఉన్నాయి. సో రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా visakapatnam పోర్టును కాపాడడానికి మేమేదో ఇంచేస్తాం చించేస్తామని ఏదైతే ప్రచారాలు చేస్తున్నాయో అవన్నీ కూడా ఉడాల్ మాటలు, ఉత్త మాటలు, గాలి మాటలు, జనాన్ని ఏమార్చడానికి చెబుతున్న మాటలు అనేది సుస్పష్టంగా తెలుస్తూ ఉంది. దీనికి సంబంధించి ఈ నిజాలన్నీ కూడా visakapatnam స్టీల్ ప్లాంట్లో పనిచేసే ప్రతి ఉద్యోగికి తెలుసు, అక్కడ ఆందోళన చేస్తున్న ప్రతి కార్మికుడికి, రాజకీయ పార్టీలకు కూడా తెలుసు. సో ఇంకా ఎంతకాలం ఈ ఏమార్చే కార్యక్రమాలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తాయనేది మనం చూడాల్సిన అవసరం ఉంది. నమస్తే.